జనగణ మంగళదాయకుడా, ఘనమగు చరితల నాయకుడా, పలుతరములు మము పరిపాలించర స్వామికుడా.
ఆడబిడ్డలు చేయగలుగుతారని చెప్పి 33% ఉద్యోగాల్లో, 33% కాలేజ్ సీట్లలో రిజర్వేషన్లు పెట్టాను. పెట్టానా లేదా? మహాశక్తి మా ఆడబిడ్డల్ని ప్రపంచంలోనే తిరుగులేని శక్తివంతమైన మహిళలుగా తయారు చేసే బాధ్యత తెలుగుదేశం పార్టీ కూటమి తీసుకుంటామని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
అంటోంది ప్రతి మనసు నువ్వే.
18 సంవత్సరాలు పైబడిన ఆడబిడ్డలకి నెలకు 1500 రూపాయలు, సంవత్సరానికి 18,000, ఇద్దరుంటే 36,000, ముగ్గురుంటే 54,000 ఇచ్చే బాధ్యత మాదని మీ అందరికీ హామీ ఇస్తున్నా.
నిలిచి ఉంటే చాలు విరిసిపో.
దీపం కింద 3 గ్యాస్ సిలిండర్లు ఇచ్చి ఎవ్వరికి కూడా ఇబ్బంది లేకుండా వంట చేసుకోవడానికి ముందుకు తీసుకుపోయే పని నేను చేస్తానని మా ఆడబిడ్డలందరికీ హామీ ఇస్తున్నా. 4 ఆర్టీసీ బస్సుల్లో ఉచిత ప్రయాణం.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి.
ఎంతమంది పిల్లలుంటే అంతమంది పిల్లలకి 15,000 చొప్పున, కొంతమందికి 5 మంది పిల్లలున్నా 5 మందికి 75,000 రూపాయలు ఇచ్చే బాధ్యత మాది.
ప్రతి వాడ నీకే మద్దతు పలికింది.
మగవాళ్ళ కంటే ఎక్కువ డబ్బులు సంపాదించే తెలివితేటలు నా ఆడబిడ్డలకు ఉన్నాయంటే అది తెలుగుదేశం పార్టీ చూపించిన చొరవ, అవునా కాదా అని అడుగుతున్నా.
నాయకుడా నాయకుడా మా తోడై నువ్వుండాలి, మేమంతా నీ వెంటే ముందడుగెయ్యాలి.